VTV Telangana.
Peddamberpet municipality పరిధిలోని ప్రజయ్ గుల్మార్ గేటెడ్ కమ్యూనిటీ వెల్ఫేర్ సొసైటీలో ఆదివారం నాడు అసోసియేషన్ ఎన్నికలు హోరాహోరీగా జరిగాయి. వందలాది మంది ఓటర్లు పాల్గొనడంతో రెండు ప్యానెళ్ల మధ్య జరిగిన ఈ పోటీ ఎంతో ఉత్కంఠభరితంగా సాగింది. ఎన్నికల ఫలితాల్లో అత్యధిక మెజారిటీతో రవి కృపాసాగర్ అధ్యక్షుడిగా విజయం సాధించారు. కె కిషన్ ప్రసాద్, జి సోమేశ్వరరావు ఉపాధ్యక్షులు వన్గా, సిహెచ్ మాధవరావు ఉపాధ్యక్షుడు రెండుగా ఎన్నికయ్యారు. ఎన్వి ఉమామహేశ్వరరావు సెక్రటరీగా, జి శివరామకృష్ణ, బి విజయ్ కుమార్ వరుసగా జాయింట్ సెక్రటరీలు ఒకటి, రెండుగా గెలుపొందారు. జె కన్నారావు ట్రెజరర్గా, ఆర్ స్వాతిశ్రీ కల్చరల్ సెక్రటరీగా ఎన్నికయ్యారు. ఇతర సభ్యులు కూడా విజయం సాధించారు. ఎన్నికల ఈసీ ఆధ్వర్యంలో తమ బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తామని, కాలనీ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తామని ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం విజేతలు మాట్లాడుతూ తమపై అపార్ట్మెంటు వాసులు ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని, నిరంతరం అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. కొత్తగా ఎన్నికైన బృందానికి అపార్ట్మెంటు వాసులు పుష్పగుచ్చాలతో అభినందనలు తెలిపారు. సొసైటీ అభివృద్ధికి అందరూ కలిసికట్టుగా ముందుకు సాగాలని వారు ఆకాంక్షించారు.
కాలనీ వాసులందరికీ నమస్కారం అండి. మమ్మల్ని అత్యధిక మెజార్టీ గెలిపించినందుకు ప్రతి వారు కూడా మరి ఎంతో శ్రమపడి మరి చాలా దూరం నుంచి వచ్చి మరి ఓట్లు వేశారు. మరి కాలనీ వారికి అందరికి కూడా మరి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మేము ఏదైతే చెప్పామో మేనిఫెస్టోలో తప్పకుండా చేస్తామని, అలాగే సమైక్యత మరి దానికోసం పాటుపడతామని, అలాగే మరి మన ఫైనాన్స్ చాలా లోటు బాగా ఉంది, దానికి ఎట్లా చేయాలో ఆలోచించి చేస్తామని చెప్తున్నాము. Thank you. చాలా ఉన్నాయండి. ఫస్ట్ రోడ్లు అవి వేయాలి, అవి ప్లస్ కోఆపరేషన్ లేదు అందరిలో, దాని కోఆపరేషన్ పట్టుకోవాలి. అది మే
అంటే ఓటింగ్ శాతం ఎంత ఎంతగానో ఉంది? ఓటింగ్ శాతం ఎంత- ఎంతమంది వేశారు voting?
Almost eighty five eighty sir, eighty percent వేస్తారు, ఎయిటీ పర్సెంట్ వచ్చింది.
ఎవరెవరు గెలిచారు?
మా కమిటీలో అయితే మేము, నా పేరు కృపాసాగర్, నేను ప్రెసిడెంట్. మా సెక్రటరీ గారు ఉమామహేశ్వరరావు గారు, వైస్ ప్రెసిడెంట్ వన్ ఏమో మన సోమేశ్వరరావు గారు, వైస్ ప్రెసిడెంట్ టూ ఏమో మాధవరావు గారు, అలాగే జాయింట్ సెక్రటరీ గారు మన శివరామకృష్ణ గారు వన్, టూనేమో ట్రెజరీ గారు ఆయన గారు మన కన్నారావు గారు అండి.
కూర్చోమని స్వాతి.
అంటే ఇంత హోరాహోరీగా.
ఇది చాలా చాలా ఆనందంగా ఉంది. దానికంటే మన బాధ్యత కూడా బాగా పెట్టారు కాబట్టి బాధ్యత ముందు నెరవేరిస్తే it's very well. అది.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ మా ఈరోజు ఏదైతే మా నూతన కార్యవర్గ ఎన్నికలు జరిగాయో అవి సవ్యంగా జరిగాయి. మొట్టమొదట ఫస్ట్ నేనంటే మా ఎన్నికలు ఎవరైతే అధికారి ఉన్నారో ఈసీ ఎలక్షన్ ఆఫీసరు, ఆయనకు నేను thanks చెప్తున్నా. చాలా పీస్ఫుల్గా ఈ జరిపించారు. ఇంకా ఇందాక మన మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు సమస్యలు కొన్ని ఉన్నాయి. ఆ సమస్యల మీద అందరి సహకారం తీసుకొని అందరినీ కలుపుకొని ఏ విధంగా ముందుకు వెళ్ళాలన్నది మేము ఒక వ్యూహం, ఒక రోడ్ మ్యాప్ వేసుకొని అందరి సహకారంతో మేము ముందుకు వెళ్ళాలా, ముందుకు వెళతాము. రెండోది మాకేంటంటే first of all funds problem, కొద్దిగా ఫండ్స్ తక్కువ ఉన్నాయి, ఇన్సఫిషియెంట్ ఫండ్స్ ఉన్నాయి. ఫండ్స్ ఏ విధంగా మనం డెవలప్ చేసుకోవాలని దాని మీద అందరూ డిస్కస్ చేసుకొని, అయితే ఒకటి నేను ఏంటంటే అందరికీ అష్యూరెన్స్ ఇవ్వడం ఏంటంటే అందరం కలుపుకొని ఏదున్నా కానీ ఒక ఇద్దరి నిర్ణయం ఒక నిర్ణయమే కాకుండా ఇందులో అందరి ఆమోద్యంతో ముందుకు వెళతాము. అదేవిధంగా మేము ఏమన్నా తప్పులు చేస్తున్నట్టయితే మా కాలనీ వాసులందరికీ, సభ్యులందరికీ మా మనవి ఏంటంటే వారు మమ్మల్ని కాషన్ హెచ్చరిక ఇస్తే మేము డెఫినెట్గా మా తప్పులు ఏవైతున్నాయో మాకు మేము చెప్తే దాన్ని సరిదిద్దుకొని ముందుకు వెళ్తాము. అదేవిధంగా మన అందరి సహకారం కావాలని కోరుకుంటూ మాకు ఈరోజు వచ్చి అందరు ఓటింగ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇదే విధంగా ముందు ముందు కూడా మీ అందరి సహకారం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈ గెలుపు అన్నది సహజము. ఎందుకంటే ఇప్పుడు నేను ఇంతకుముందు సర్వీస్ యూనియన్స్లో చేశాను నేను ఆ ఆఫీస్లో. ఇవన్నీ కామనే. మనం అందరం చదువు బ్రదర్స్, ఇక్కడ ఎవరు we are all brothers. అంటే ఇక్కడికి ఎందుకు వచ్చాం మనము? అందరం కలిసి ఒక సముదాయం, ఇది ఒక ఫ్యామిలీ లాగా మనం అందరూ ఇక్కడ గేటెడ్ కమ్యూనిటీ బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో ఆ రోజు పద పన్నెండు పదమూడు సంవత్సరాలు అయింది కాలనీ స్థాపించి. అప్పుడు వచ్చి ఇక్కడ అందరూ సెటిల్ అయ్యారు, అందరూ ఎడ్యుకేటెడ్స్. కాకపోతే ఏంటంటే చిన్న ఒక కమ్యూనికేషన్ గ్యాప్, ఈగోయిజం వల్ల కొన్ని, అంటే ఇక్కడ అందరూ అందరి వల్ల కాదు, కానీ ఆ పరిస్థితి రాకుండా మేము అందరం కలుపుకొని ముందుకు వెళ్ళి కంపల్సరీ డెఫినెట్గా మా శాయశక్తిలో మేము కృషి చేయాలని మేము రావడం జరిగింది. అంటే యాక్చువల్గా మేము రావడానికి కారణం ఏంటంటే అదే, అందరినీ కలుపుకొని డెవలప్ కొంచెం అభివృద్ధి మ్యాక్సిమం ఎంత అవుతుందో అంతవరకు చేయాలనే ఉద్దేశంతో మేము వచ్చాము. ఈ క్రమంలో మా నూతన కార్యవర్గం ఏదైతే ఉందో వారందరికీ కూడా నా విన్నపం ఏంటంటే, నా హానరబుల్ రిక్వెస్ట్, వారు కూడా అందరూ కలిసి రావాలా, భేషజాలు పక్కకు పెట్టి, ఈగోయిజం పక్కకు పెట్టి అందరం కలిసి వెళ్ళాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నేను చింతోజు మాధవరావు, వైస్ ప్రెసిడెంట్ టూగా ఎన్నికయ్యాను. ముందుగా నన్ను యునానిమస్గా ఎన్నికయడం జరిగింది. సో దీనికి ముందుగా నామినేషన్ వేసి దా విత్డ్రా చేసుకున్న శైలజ గారికి ధన్యవాదాలు. అండ్ సెకండ్, ఈ కమ్యూనికేషన్ గ్యాప్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ కాలనీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గత పది సంవత్సరాల నుంచి కూడాను ఎన్నో ఉన్నాయి అన్నమాట. సో ఫస్ట్ ప్రెసిడెంట్ గారు మేము ముందు మాట్లాడుకుంది ఏంటంటే, ఒకవేళ మా ప్యానల్ విన్ అయితే ఇక్కడ రెండు వర్గాల్లో కూడాను ఆ, పోలీస్ కేసులు చాలా ఉన్నాయన్నమాట. సో సామరస్యంగా రెండు వర్గాలను కూర్చోబెట్టి అందరిని విత్డ్రా చేపించి, దాని తర్వాత హిందూదేశంగా ఒక టెంపుల్ ఇక్కడ కాలనీలో ముఖ్యంగా రోడ్స్ ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవన్నీ వదిలిపెట్టి అవుట్స్కట్స్లో ఉంది కాబట్టి ఇది ఆ, కొంచెం సెక్యూరిటీ పరంగా కూడాను కొంచెం బలంగా చేసి కాలనీ అభివృద్ధి కోసం, కాలనీలో we are the family members total. ఈ నాలుగు గోడల మధ్య అందరూ ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి అందరూ సామరస్యంగా ఉండి సబ్ చైర్మన్ గారితోనూ అండ్ జనరల్ సెక్రటరీ గారితో అనుగుణంగా ఇలానే కాలనీ వాసులతో కూడాను మమైకమై ఇంతకుముందు ఉన్న వర్గాలంతా కాకుండా ఒకే తాటి మీద నడవాలనే ఉద్దేశంతో మేము కొంచెం రావడం జరిగింది.
రీసెంట్గా గవర్నమెంట్ ఉద్యోగం నుంచి రిటైర్డ్ అయ్యాను కాబట్టి కొంచెం వరకు కాలనీ దగ్గర ఉండాలి, అన్ని కుటుంబాలకి విద్యా వ్యవస్థ, పిల్లలు అన్ని విధాలుగా సహకరించి, అలానే బయట నుంచి కూడా హెల్ప్ తీసుకొని కాలనీ డెవలప్మెంట్ పాటుపడాలని మేము వచ్చాము. సో దీనికి సహకరించిన కాలనీ వాసులందరికీ అండ్ ఎలక్షన్లో పాల్గొన్న ఎలక్షన్ సెల్ వాళ్ళకి అందరూ కూడాను ప్రధానంగా ధన్యవాదాలు తెలుపుతూ, ప్రెస్ మీడియా మీకు కూడాను ఆ, అన్ని విధాలుగా ధన్యవాదాలు. పోలీసు వారికి ముఖ్యంగా ఉదయం నుంచి కూడా పాపం అంతా పోలీసు వారు చాలా సపోర్ట్ చేశారు. వారికి కూడాను ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you.
నా పేరు శైలజ. నేను ఈసీ మెంబర్గా యునానిమస్గా ఎలక్ట్ అయ్యాను. దానికి ఆ, కాలనీ తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ, ఈ కాలనీలో యాక్చువల్గా రెం ఆ, పదమూడు సంవత్సరాలు అవుతుంది ఈ కాలనీ పెట్టి. సో మాకు కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. రోడ్లు అయితే ఏంటి, కొన్ని ఇంటర్నల్ ప్రాబ్లమ్స్, కొన్ని కేసెస్ అవన్నీ ఉన్నాయి. సో ఓ కొత్తగా వచ్చిన బాడీ ద్వారా అవన్నీ క్లియర్ చేసుకొని ఆ, మేము అన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.